వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్.
ఒరే ఏట్రా ఈ నుంచా చెమట కారిపోతా ఉందిరా ఈ వాటర్ ఫాల్ చూసే లోపల. అబ్బా, ఇంక నుంచి రియల్ ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది.
पीछे देखो पीछे।
చాలా రోజుల తర్వాత ట్రెక్కింగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు వెదర్ బాగా ఉండడంతో ట్రెక్కింగ్ వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. మేము వెళ్ళబోతున్న ట్రెక్కింగ్ ప్లేస్ ఎక్కడంటే చంద్రగిరి నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉండే మండపంపల్లి అనే ఊరు పక్కన ఉండే ఫారెస్ట్. ఆ ఫారెస్ట్లో వాటర్ ఫాల్ ఉందని చెప్పి మా స్టూడెంట్ నరేంద్ర చెప్తే మేము అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఈ ట్రెక్కింగ్కి నాతో పాటు మా colleague Jagadish sir, computer sir Rakesh, అలాగే మా స్టూడెంట్స్ నరేంద్ర, మహేషు, మునికృష్ణ, జస్వంత్ కూడా వస్తున్నారు. వీళ్ళైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. వీళ్ళూరైనా కూడా దీంట్లో చాలామంది ఫస్ట్ టైం అంట ఈ వాటర్ ఫాల్ విజిట్ చేయడం. ఫారెస్ట్లోకి వెళ్తూనే ఆ వైబ్స్ అనేటివి రావడం జరిగింది. చుట్టూ ఫారెస్ట్, నేరో రోడ్లో మేము వెళ్ళడం అనేది చాలా బాగా అనిపించింది. ఈ ఫారెస్ట్ పేరు ఏం పేర్రా? ఏదో ఒక పేరు ఉంటుంది కదరా, అడవి పేరు.
మండపంపల్లి.
మండపంపల్లి అడవా? సౌండ్ వస్తుంది వాటర్ ఫాల్స్.
వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్.
బా, ఇంక నుంచి రియల్ ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది కదరా. ఇంక నుంచి రియల్ ట్రెక్కింగ్. ఇంతవరకు వచ్చింది ఒక ఎత్తు అయితే, ఇంక నుంచి జరగబోయేదే ఒక ఎత్తుగా ఉంది. మునికృష్ణ జాగ్రత్త.
జాగ్రత్త సార్.
సార్ ఎట్ట దిగినాడు? సార్ ఏడు దిగినారా? ఈ చీమలంతా ఎందుకు
సార్ అవేం కాదు సార్, అవి కరువు సార్.
ఇప్పుడు వాళ్ళు దిగినారు కదా సార్, అట్టే దిగాల.
ఏ ముళ్ళుగా ఉంది ఇది.
ఈ పక్క కాలు పెట్టుకోండి సార్ బండి.
ఓకే ఓకే. ఏ ఏడు బాగుంది కదా, ఊరికి అట్ట దింపేశారు. ఇదేనా?
ఇంకా ఉంది సార్ కింద.
అంటే దిగండి సార్, ఏం కాదు. ఇక్కడ బాగానే ఉందా? అయ్యి ఆడికన్నా ఏడు మేలు రా.
సార్ లోతులే.
ఏడా లోతు ఎందుకా? రే మండపంపల్లి ఫారెస్ట్ లోపల ఇంత వాటర్ ఉందంటే మేలేరా. ముందుకు పద, ఆగిపోక ముందుకు సాగిపో.
మేము అప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం సార్. మేము
ప్రశాంతంగా ఇంటికాడ చికెన్ తినేసి పడుకోకుండా ఈ బాధలు ఏమంటారా? కష్టాలు పడితేనే మన ప్రకృతిలో ఆనందం కనిపించేది. ఇది పోతా ఉంటే వస్తాను, నటాన్ని కలుసుకుంటారు మళ్ళా. పాములు ఉంటాయి అడుగు అన్నాక పాములే కదా ఉంటాయి. ఏంది
బ్యాంబూ ట్రీలు వాలుకొని
ఈ బాంబు ట్రీస్ నువ్వు చెప్పినట్టు ఎక్కడో ఫారిన్లో పోయినట్టుందిరా, అమెజాన్ ఫారెస్ట్లో. ఒరే నాయన, ఇది అమెజాన్ ఫారెస్ట్ కాదురా, మామూలు మండపంపల్లి ఫారెస్ట్ రా. ఎంత దూరం ఉందో తెలియదు.
ఎవరికైనా రాలేక మునిగిస్తున్నారు మీరు.
అయిపో.
ఏ సార్ చేస్తున్నారా?
ఏ ఏడన్నా చెరువు కనిపించిందారా? చెరువు ఇదేంద్రా చెమట చిందిస్తా ఉన్నావు. మనం పోతా ఉంటే బా ఇక్కడ ఇంకా బాగుందిరా నీళ్ళు. ఒరే రాను రాను నీళ్ళు బాగా ఉన్నాయిరా. ఓహో ఆహాహాహా.
చిన్నగా పోరా, వాళ్ళు తీసుకుంటున్నాను సార్. ఓ
ఎన్ని సంవత్సరాలు చెట్టు
మీరు చెప్పినట్టు ఇలాంటిది టౌన్లో క్రియేట్ చేసుకుంటున్నారు.
ఏ సార్ అదే
చికెన్
చికెన్
చికెన్ నేను తిన్నాను సార్.
ఏ సార్?
నేను తిరుమల శనివారం
అవునా?
మళ్ళీ అంటే కాల్చి 2 నెలలు తినేది.
సార్ వాడైతే ఆ పై నుంచి ఆడుకుని వచ్చినారు సార్.
రాదు. ఇది
పల్లి ఫారెస్ట్ కి బాయ్ చెప్పేయండి, పోదాం.
ఇంటికా సార్?
ఏ సాయంత్రం వరకు ఏడా ఉందామా?
ఉన్నాం సార్.
ఇప్పుడు రిటర్న్ లో పోతాం మనం. ఫారెస్ట్ ట్రెక్కింగ్ అయిపోయింది, వెళ్ళిపోదాం రా.
జాగ్రత్తగా పోరే.
ఏ మహేష్ ఏలా తగ్గించా?
వాడు ఇంటికాడ పిల్లని బాగా సార్ వాడికి.
సార్ నేను కాదు సార్, అబ్బాయి చూడు కంపల్లో వచ్చేది.
ఏ హెల్ప్ చేయరా?
నేను ఎట్లా జాగ్రత్త.
జాగ్రత్త వదిలిపోతున్నా. అరే, అరే.
పైకి వెళ్ళినాక వాటర్ ఫాల్ చాలా పెద్దది ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాము, కానీ చిన్నదిగానే ఉంది. అయినా పర్లేదు. పెద్ద కొలను ఉంటుందేమో అని కిందికి 1 కిలోమీటర్లు బండ్ల పైన, ముళ్ళ పొదలల్లో, చీక్ కంపల మధ్యలో దూరుకుంటూ వెళ్ళాము. ఆ బండ్ల పైన వెళ్ళేటప్పుడు పాచి పట్టడం వల్ల ఏమో కానీ ప్రతి ఒక్కరూ జారి పడడం జరిగింది. వాతావరణం చల్లగా ఉన్నా కూడా నడిచి నడిచి మాకు బాగా చెమటలు పట్టినాయి. పెద్ద కొలను లేకపోతే చిన్న కొలనులోనే మేము మునిగి ఎంజాయ్ చేయడం జరిగింది. వీళ్ళు పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఆ బండ్ల పైన ముళ్ళ కంపల మధ్యలో దూరి రావడం అనేది నిజంగా అడ్వెంచరస్ అనే చెప్పాలి. ఇలాంటి ట్రెక్కింగ్ కోసం మనం చాలా దూరాల్సి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల ఫారెస్ట్లోనే ఇలాంటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇక్కడైతే మరీ ప్రశాంతంగా ఉంది, ఎవరు క్రౌడ్ లేదు, మేము మాత్రమే ఉన్నాం. ఈ చుట్టుపక్కల ఇలాంటి ప్లేసులు ఇంకా కూడా చాలా ఉన్నాయంట. వాటన్నిటిని కూడా రాబో రోజుల్లో మేము విజిట్ చేయాలనుకుంటున్నాం. మీరు కూడా ఎవరైనా మాతో కలవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి. మేము వీళ్ళని బట్టి మీకు ఇన్ఫామ్ చేస్తాము.